హాయ్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం మన మొహం మీద ఉన్న ట్యాను, డల్నెస్ పోయి మొహం క్లీన్గా కావాలంటే ఈ ప్యాక్ వేసుకుందాం. కొంచెం పసుపు, కొంచెం పెరుగు వేసుకొని బాగా మిక్స్ చేసుకుని ఈ మిశ్రమాన్ని మన మొహం మీద ప్యాక్లా వేసుకోవాలి. ఇలా ప్లా ప్యాక్లా వేసుకున్న తర్వాత ఇరవై నిమిషాల తర్వాత మొహాన్ని చల్లటి నీళ్లతో శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా వారానికి రెండు సార్లు చేస్తే మొహం మీద ఉన్న ట్యాను, డల్నెస్ పోయి మొహం చాలా క్లీన్గా, గ్లోగా తయారవుతుంది. ఇంకొక ప్యాక్ తెలుసుకుందాం. ఒక బౌల్లో కొంచెం నీమ్ పౌడరు, కొంచెం పెరుగు వేసి బాగా మిక్స్ చేసుకొని ఈ మిశ్రమాన్ని మన మొహం మీద ప్యాక్లా వేసుకుంటే మన మొహం మీద ఉండే యాక్నే, పింపుల్స్ పోయి ఫేస్పై వచ్చే ఆయిల్ కంట్రోల్ అవుతుంది. ఈ ప్యాక్ వాడడం వల్ల black heads, white heads, open pores పోయి మొహం క్లీన్గా తయారవుతుంది. చాలా క్లియర్గా, గ్లోగా తయారవుతుంది. ఇలా వారానికి రెండు సార్లు వేస్తే మన మొహం మీద ఉన్న ఆయిల్ చాలా బాగా కంట్రోల్ అవుతుంది.